హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటటువంటి పచ్చడి అయితే చూపించబోతున్నానండి. పచ్చడి అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందులోనూ నేనైతే మిక్సీలో వేసి చేశాను. ఇదైతే రోట్లో చేసినంత టేస్టీగా అదే విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే దొండకాయ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళైతే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, వేడిగా అన్నం పెట్టుకొని దాని మీద నెయ్యి వేసుకొని ఈ విధంగా దొండకాయ పచ్చడి కాస్త ఎక్కువ వేసుకొని బాగా కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి. నాకైతే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, భలేగా ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న దొండకాయ ముక్కలు పంటి కింద పడుతూ ఉంటే భలేగా టేస్టీగా ఉంటాయి. అందులోనూ మనం పోపు వేసాం కదా, మినపప్పు శనగపప్పు అవి కూడా మధ్య మధ్యలో భలే టేస్టీగా అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. మిక్సీలో వేసి చేసినా కానీ సేమ్ టేస్టు అలానే ఉంటుంది ఈ దొండకాయ పచ్చడి అయితే మాత్రం. నేను చేసినట్టుగా ఈ విధంగా ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా రోట్లో వేసి చేసినట్టు టేస్ట్ అయితే ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే దొండకాయలు తీసుకొని వాష్ చేసేసుకున్నాను బాగా. తర్వాత అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా మీకు నచ్చినట్టయితే కట్ చేసుకోండి. కాకపోతే మరీ చిన్న ముక్కలుగా కాకుండా కాస్త పెద్దగానే కట్ చేసుకుంటే మనకు పచ్చడి అనేది మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా ఉంటుంది. కాబట్టి దొండకాయ ముక్కలు అనేవి మరీ సన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా రౌండ్గా అయినా కట్ చేసుకోండి, లేదు అంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే పొడవుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక గుప్పెడు దాకా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే పచ్చడి కాస్త కారంగా ఉంటేనే బాగుంటుంది.
తర్వాత పచ్చిమిర్చి వేగాక తీసి పక్కన పెట్టుకున్నాక అదే ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ దొండకాయ ముక్కల్ని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఈ ముక్కలు అయితే ఎక్కువగా కలర్ వచ్చి సాఫ్ట్గా అయిపోయేంత వరకు అయితే అవసరం లేదు, కాస్త దోరగా వేగితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత అదే ఆయిల్లోనే ఒక స్పూను జీలకర్ర, అలానే ఒక స్పూన్ దాకా ధనియాలు, పావు స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. ఇవైతే మంచిగా మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి పొట్టుతో సహా వేసుకోవాలి. అలానే ఇక్కడ టమోటాలు రెండైతే ఈ విధంగా పెద్ద సైజుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా పచ్చికరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ తీసుకొని ఇందులోకైతే మనము ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అలానే దొండకాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత మనం అక్కడ సాల్ట్ కొద్దిగానే వేసాం కాబట్టి ఇక్కడ మరి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలానే వీటినైతే కచ్చాపచ్చగా మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఆపి ఆపి పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, దొండకాయ ముక్కలు అనేవి జస్ట్ అలాగా బ్రేక్ అయిందంతే. ఇప్పుడైతే మనం వేయించుకున్న టొమాటోలు మొత్తం అంతా వేసేసుకొని పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకున్నామంటే మిగిలింది మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగానే ఉంటుంది. ఈ విధంగా పల్స్ ఇచ్చి ఆపి ఆపి మిక్సీ పట్టామంటే ఖచ్చితంగా రోట్లో వేసిన దానిలాగానే ఉంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ కూడా కచ్చపచ్చగా ఉంది, మరి సాఫ్ట్గా అయిపోకుండా ఇలా ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది మంచి టేస్టీగా ఉంటుంది. తర్వాత అయితే పోపు అయితే పెట్టేసుకుందాం. అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే మినప్పప్పు, శనగపప్పును కూడా వేసేసుకొని మంచిగా దోరగా వేగాలి. ఈ పోపు దోరగా వేగితే మంచి టేస్ట్ ఉంటుంది. కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. కాస్త వేగాక ఇందులోనే ఎండుమిర్చి వేసుకొని అలానే కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకైతే మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇంగు తినే వాళ్ళైతే కాస్త ఇంగువ వేసుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే అసలు ఇంగువే వాడనండి. ఈ విధంగా పచ్చడి మొత్తం వేసేసుకున్నాక నేను ఇక్కడ పసుపు వేయడం మర్చిపోయాను. చివరిగా అయితే కొద్దిగా పసుపు వేసి కాస్త ఫ్రై అయ్యాక మొత్తం పచ్చడి మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని కావాలంటే చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే ఒక అన్నంలోకే కాదు, చపాతీలోకి కానీ రోటీలోకి కానీ కూడా చాలా బాగుంటుంది. దోశలో కూడా తప్పకుండా ట్రై చేయండి. బాయ్.